నమస్తే, welcome to metro Udayam news. Warangal municipality పరిధిలో సోమవారం రోజు వర్ధన్నపేట నియోజకవర్గం శాసనసభ్యులు k R నాగరాజు జన్మదిన సందర్భంగా నలభై మూడు డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షుడు చింతా ప్రకాష్ ఆధ్వర్యంలో నలభై మూడు మరియు నలభై నాలుగు డివిజన్ పరిధిలో గల పెన్షన్పూర్ బాబా హోటల్ దగ్గర వర్ధన్నపేట శాసనసభ్యులు k R నాగరాజు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం డివిజన్ అధ్యక్షుడు చింతా ప్రకాష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు జాఫర్ బాబా మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో నలభై మూడవ డివిజన్ అధ్యక్షుడు చింతా ప్రకాష్, నలభై నాలుగు యూత్ అధ్యక్షులు కాయిత రాజు, డివిజన్ ఇన్ఛార్జ్ దూడే శ్రీనివాస్, వర్ధన్నపేట యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు సింగారపు అచ్యుత్ మరియు మైనార్టీ మండల అధ్యక్షుడు ఎండి అంజద్ ఖాన్ మరియు సీనియర్ నాయకులు మాచర్ల చంద్రమౌళి, బాబా సేటు శివకుమార్, గొట్టిముక్కల సుభకర్ రావు, దశరథం సతీష్, ముప్ప రమేష్, ముప్ప సురేష్, ముప్ప శ్రీధర్, పండుగ రాజు, చింతరాజు, జోగిరెడ్డి హుస్సేన్ మరియు కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ యూత్ సభ్యులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ డివిజన్ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు, యువకులు అందరూ పాల్గొని ఆ ఒక్క పుట్టినరోజు వేడుకలను ఘనంగా చేసుకోవడం జరిగింది. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఇంకా మరి ఎన్నో జరుపుకోవాలని, ఆయన ఆయుష ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని అదేవిధంగా కోరుకుంటూ, ఆయన ఆయన ఎమ్మెల్యేగా తక్కువ కాలంలోనే ఎంతో మెజార్టీతోటి ఇరవై వేల మెజార్టీతోటి గెలవడం వల్ల ఆయన స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను కడుపులో పెట్టుకొని వాళ్ళకున్న అక్కరల అవసరాలను కూడా తీర్చాల్సిన అవసరం ఉన్నదని సభాముఖంగా తెలియజేస్తూ, రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్లో ఒక మంచి నాయకుడు, యువ నాయకునికి టికెట్ ఇచ్చినట్టయితే అందరం కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం. ఎంపీటీసీని.
M L A Shri K R Nagaraj साहब का बर्थडे यहाँ पर पेंशनपुर में बड़ी धूम से सारे कार्यकर्ता, यहाँ की पब्लिक और सीनियर्स और उनके तमाम दोस्त मिलकर बड़े धूमधाम से इनका बर्थडे मनाए हैं और हम उम्मीद करते हैं, उनको दुआ देते हैं कि इस इसी तरह और आगे साल भी हम इनका साथ देंगे। और ये हमारी, हम जो इनके लिए मेहनत करें हैं कांग्रेस पार्टी के लिए, कांग्रेस पार्टी हमारे लिए आगे के लिए जो गरीबों के लिए जो करने का है वो पूरे करने की हम उम्मीद करते हैं। इंशाअल्लाह ये मौका दिए, मैं इसका शुक्रगुजार हूँ। Thank you very much.
తరఫున నియో వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ k R నాగరాజు గారి జన్మదిన వేడుకలు మేము చాలా ఘనంగా చేసుకున్నాం. ఇక్కడ ఈ ఏరియాలో పుట్టి పెరిగిన మా నాగరాజు గారికి బంధుమిత్రులు, స్నేహితులు, వాళ్ళ శ్రేయోభిలాషులు, క్లాస్మేట్స్ అందరు కలిసి మేము ఘనంగా జరుపుకున్నాం. ఇదే విధంగా k R నాగరాజు గారిని కోరేది ఏమనగా, వారు కూడా మా కార్యకర్తల్ని కడుపులో పెట్టుకొని మాకు ఏదైనా అవకతవకలు ఉన్నా, కష్టాలు ఉన్నా వాళ్ళు చూడాలని మేము ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.